సోదరులకు RGV media అన్న అన్నవారికి మేము తెలియజేస్తా ఉన్నాం. మా గ్రామంలో I hope first thing first time అనుకుంటా, I think ఇది ఫస్ట్ టైమే మా గ్రామంలో ఒక లైవ్లో ఒక మీడియా సంస్థ వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రోగ్రాం పెట్టడము. మేము గుడి దగ్గర పరిక్రమణ అంటే దేవాలయం శుభ్రం చేసే కార్యక్రమంలో ఉన్నాం. వారు వస్తున్న విషయం కూడా తెలియదు మాకు. అన్ఎక్స్పెక్టెడ్లీ ఈ కార్యక్రమం వారు వచ్చి సడన్గా మమ్మల్ని పిలిచి అక్కడ పనిచేస్తున్న వాళ్ళని ఏం చేస్తున్నారు బ్రదర్ అని చెప్పి ఇట్లా అడిగి సో అండ్ సో అని చెప్పి ఇక్కడ లైట్ పెట్టుకొని పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళు వాళ్ళని ఒక వాళ్ళు బాగా నచ్చిన గుణం ఏంటంటే, ఎంతోమంది నేను కూడా పొలిటికల్ రంగంలో ఉన్నా కాబట్టి ఎంతోమందిని చూస్తూ ఉంటాం మిత్రుల్ని, మీడియా మిత్రుల్ని. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ముందర మీరు ఈ కంటెంట్ మాట్లాడండి, మీరు ఇదే మాట్లాడండి, ఈ సమస్య అని చెప్తారు. కానీ వారు వచ్చి డైరెక్ట్గా ఎవరిని టార్గెట్ చేయాలి ఇది కాదు బ్రదర్, మీకున్న సమస్యలు ఏంటివి, మీ మీ గ్రామం గురించి మీకున్న అవగాహన ఏంటి, మీకున్న సమస్యలు ఏంటని మాట్లాడమని మన ముందు మైక్ పెట్టారు లైవ్లో. వారు ఏదో వెనకాల ముందర ఒకటి చెప్పి వెనకాల మీరు చెప్పినట్టు స్క్రిప్ట్ ఇట్లాంటివి ఏది ఈ ఈ విషయమే మాట్లాడు, ఈ ఈ ప్రభుత్వాన్ని విమర్శించు, ఆయననే విమర్శించు అనేది చెప్పలేదు.